Welcome to Agmarks. R R function హాల్లో రైతులతో జరిగిన సమావేశంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ కామారెడ్డి జిల్లాతో తనకు ప్రత్యేకమైన అనుబంధం ఉందని చెప్పి ఇక్కడి రైతుల అభివృద్ధి తనకు ఎంతో ముఖ్యమని తెలిపారు. దేశవ్యాప్తంగా అనేక ఉత్పత్తులు తయారు చేసే ప్రముఖ సంస్థ హిందుస్థాన్ యూనిలివర్ లిమిటెడ్. అలాంటి విశ్వసనీయ సంస్థకు ఈ జిల్లాలో ఆయిల్ పామ్ సాగు బాధ్యత ఇవ్వడం కూడా అదే నమ్మకంతోనే జరుగుతుందన్నారు. రైతులు సంతోషంగా ఉండడం ప్రభుత్వానికి ప్రధాన లక్ష్యమని, సాగు నుంచి మార్కెటింగ్ వరకు పూర్తి మార్గదర్శకత్వం ఇవ్వాల్సిన బాధ్యత కంపెనీదేనని స్పష్టం చేశారు. ఆయిల్ పామ్ చెట్లు పూర్తిగా దిగుబడి ఇచ్చే వరకు మధ్యంతర కాలంలో రైతులు ఇతర పంటలు వేసుకుని అదనపు ఆదాయం పొందవచ్చని సూచించారు. ఇటీవల కేంద్ర మంత్రులతో మాట్లాడిన సందర్భంలో తెలుగు రాష్ట్రాల నుంచి దొడ్డు బియ్యం సేకరణ సాధ్యం కాదని తెలిసిందని కూడా ఆయన వివరించారు. రాష్ట్రంలో ప్రతి జిల్లాకు ఒక్కో కంపెనీకి ఆయిల్ పామ్ సాగు బాధ్యత అప్పగించి అన్ని జిల్లాల్లో ప్రాసెసింగ్ ఫ్యాక్టరీలు నిర్మాణంలో ఉన్నాయని మంత్రి తెలిపారు. పంట కోసిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లోపే కంపెనీ సేకరిస్తుందని, రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. సిద్దిపేటలో మూడు వందల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఫ్యాక్టరీని ఈ నెల ఇరవై నాలుగున ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారని చెప్పారు. భవిష్యత్తులో టన్నుకు ఇరవై ఐదు వేల రూపాయల ధర వచ్చేలా ప్రభుత్వం కృషి చేస్తుందని, హైదరాబాద్కు సమీపంలో ఉన్న కామారెడ్డి ఆయిల్ పామ్ సాగుకు ప్రధాన కేంద్రంగా మారే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు. అధికారులు ఎప్పుడూ రైతులకు అందుబాటులో ఉండి వారి సందేహాలు తీర్చాలని కలెక్టర్కు సూచించారు. ప్రభుత్వ వ్యవసాయ సలహాదారు పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఆయిల్ ఫామ్ సాగు రైతులకు మంచి లాభాలు అందించే పంట అని చెప్పారు. ఏ పంట వేయాలో రైతులకు పూర్తి స్వేచ్ఛ ఉందని, అయితే అప్పుల బారిన పడకుండా లాభదాయకమైన పంటలను సూచించడం తమ బాధ్యతని వివరించారు. ఒకప్పుడు ఖమ్మం జిల్లా ఆయిల్ ఫామ్ సాగులో ముందంజలో ఉండేదని గుర్తు చేశారు. మంత్రి తుమ్మల ప్రోత్సాహంతో అశ్వారావుపేటలో అరవై టన్నుల సామర్థ్యంతో తొంభై కోట్ల రూపాయల వ్యయంతో ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం వల్ల అక్కడ సాగు విస్తీర్ణం ఇరవై వేల ఎకరాల నుంచి లక్షా యాభై వేల ఎకరాలకు పెరిగిందన్నారు. ఆయిల్ రికవరీ ఆధారంగా కేంద్ర ప్రభుత్వం ధర నిర్ణయిస్తుందని తెలిపారు. అన్ని ఖర్చులు తీసివేసిన తర్వాత ఎకరాకు లక్షా యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉందని చెప్పారు. అందుకే భయపడాల్సిన అవసరం లేదని, లాభదాయకమైన ఈ పంటపై రైతులు సానుకూలంగా ఆలోచించి ముందుకు రావాలని సూచించారు. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, జిల్లా కలెక్టర్, ఎస్పీ, హార్టికల్చర్ అధికారులు, కంపెనీ ప్రతినిధులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.